హరి ఓం. నారదుడికి ఒకసారి బాగా ఆకలైంది. ఆకలి చెక్క చెక్క నడుచుకుంటూ పోయి ఏ పండో ఫలమో దొరుకుతుంది కదా అని చెప్పేసి ప్రయాణం చేస్తూ ఉంటాడు. చాలా స్పీడ్గా నడుస్తూ ఉన్నాడు. మధ్యలో ఒక అడుక్కునేవాడు దొరుకుతాడు. దొరికి, ఓయ్ ఓయ్ నారదా, నువ్వు ఉండవయ్యా, ఒక నిమిషం ఉండు, నువ్వు సత్పురుషుడివి, నువ్వు యోగివి, నువ్వు ధర్మదాతవి, నాకు బాగా ఆకలి అవుతుంది, ఏమన్నా పెట్టవా అని అంటాడు అడుక్కునేవాడు. దీన్నే అంటారు అడుక్కునేవాడి దగ్గర గిక్కోటం అని. నాకు ఆకలి పండో ఫలమో చెట్టో వెళ్ళి తెచ్చుకుందామని నేను అనుకుంటుంటే నువ్వు నన్ను అడుగుతావేందయ్యా స్వామి అంటాడు. అట్టంటే ఎట్టయ్యా, మీరు సత్పురుషులు, మీరు ఇది అనుకుంటే అది అవుతాయి, నాకు ఏదన్నా పెట్టయ్యా అంటాడు. లేదు లేదు, నా దగ్గరైతే డబ్బుగా కానీ వస్త్రంగా కానీ వస్తువుగా కానీ నా దగ్గర అయితే ఏం లేదు, నీకు ఇంకో సహాయం చేయగలను అంటాడు. ఏంటి ఆ సహాయం అని అడుగుతాడు భిక్షగాడు. నీకు కుబేరుడికి ఒక లేఖ లేఖ రాసిస్తా, ఆ లేఖ తీసుకెళ్ళి కుబేరుడికి ఇవ్వు, కుబేరుడు నీకేమిస్తే అది తీసుకో అని చెప్తాడు. సరే అని చెప్పేసి ఆ లేఖలో, నన్ను ఒకడు భిక్షాటనకు వచ్చాడు, నా దగ్గర ఏముంటాయి కుబేరా, నా దగ్గర ఏమీ ఉండవు కదా, అందుకని నువ్వు దాతవి, కుబేరుడివి, ఆ సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామికి ఆ విష్ణుమూర్తికే అప్పిచ్చిన వాడవు, అందుకని నేను నీ దగ్గరికి పంపిస్తున్నాను, అతనికి కావలసిన రుసుమునిచ్చి పంపించు అని అంటాడు. అలాగే అని అనుకుంటాడు. సరే, ఆ లెటర్ తీసుకొని ఆ భిక్షగాడు కుబేరుడి దగ్గరికి వెళ్తాడు. కుబేరుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత, కుబేరా కుబేరా, నీకు నమస్కారాలు, నీకు పాదాలకు నమస్కారాలు తండ్రి, నా నాకు నీ అనుగ్రహం వచ్చిందంటే నేను కూడా కుబేరుడిని అవుతాను, నాకు సహాయం చేయరా అని అడిగి, అంటే నీకు నేనెందుకు సహాయం చేయాలి అంటే నేను రికమెండేషన్తో వచ్చాను, నారదులు వారు పంపించారు అని అడుగుతారు. ఓ, నారద మునీశ్వరులు పంపించారా, అయితే ఓకే అని చెప్పేసి ఆ లెటర్ చూస్తాడు. అలాగే అలాగే అని చెప్పి తన భటులను పిలిపించి కోశాధార కోశాగారానికి వెళ్ళి ఇతనికి కొంత రుసుముని ఇచ్చి పంపించండి, వస్తువులని ఏవి కావాలో అవి ఇచ్చి పంపించండి అంటాడు. సర్లే అని చెప్పేసి, అయ్యా నువ్వేమన్నా తెచ్చుకున్నావంటే అదిగో ఈ చిప్ప తెచ్చుకున్నాను అని అడుగుతాడు. ఓ, ఈ చిప్పకైనా, సరే అయితే వెళ్ళండి అని అని చెప్తాడు. ఆ చిప్ప తీసుకొని ఆ రూమ్లోకి వెళతారు. వెళ్ళిన తర్వాత ఆ భటులు ఆ కోశాగారాల్లో ఎన్నైతే ఉన్నాయో ఆ చిప్పలో పెడుతూనే ఉన్నారు, పడ పెడుతూనే ఉన్నారు, పెడుతూనే ఉన్నారు, నిండట్ల. అన్ని కోశాగారాలు అయిపోయినాయి. అన్నీ ఇంట్లో దేశంలో ఉన్న కోశ అక్షయ మన కుబేరుడి దగ్గర ఉన్న ధనాగారంలో మొత్తం ఖాళీ అయితే, కానీ ఆ చిప్ప మాత్రం నిండదు. ఆ భటులు పరిగెత్తుకుంటా వచ్చి విషయం చెప్తారు. ఏం ఎవరిని పంపించాడు, ఏం పంపించాడు అని నారదుడికి నారదుడి గురించి అనుకుంటూ ఉంటే నారదుడికి ఆలోచన వస్తుంది అనమాట. ఆయన పండు తింటూ ఒక వృక్షం దగ్గర ఆగి పండు తింటూ ఉంటే నేను పంపించిన వాడికి రుసుము ఇచ్చాడా లేదా అని ఆలోచన వచ్చి ఒకసారిగా అటు వెళ్ళి చూద్దామని చెప్పేసి గబగబా నడుచుకుంటూ ఆ కుబేరుడి ఇంటి ముందుగా వెళుతూ ఉంటాడు. వెళుతూ ఉంటే కోలాహలంగా కనిపిస్తుంది. ఏమైంది ఏమైంది అనుకుని నారదుడు కూడా లోపలికి వెళ్తాడు. ఏమైంది కుబేరా అంటే, నువ్వు పంపించిన వాడికి ఎంత పెట్టినా కూడా సరిపోవట్లేదు, అసలు నిండట్లేదు అతను చిప్ప అంటాడు. ఏం చిప్ప తెచ్చాడు అంటే చిన్న చిప్పేను అన్నాడు. చిన్న చిప్ప అయితే ఎందుకు నిండదు అని ఆ నారదుడు వాళ్ళు పరీక్షిద్దామని ఆ చిప్పని అటు ఇటు తిప్పి బోళ్ళేస్తాడు. బోళ్ళేస్తే ఆయనకు అర్థమైందంటే ఆ చిప్ప పుర్రె, అది పుర్రె చిప్పన్నమాట. ఆ పుర్రె చిప్పులో ఎన్నేసినా నిండలేదు. దీనికి అర్థమేంటి అని ఆలోచిస్తాడు. వెళతాడు విష్ణుమూర్తికి దగ్గరికి. అయ్యా నేను ఇప్పుడు ఇట్లా హెల్ప్ చేశాను, దానికి కుబేరుడే ఇదైపోయాడు అని చెప్తాడు, భిక్షగాడైపోయాడు అని అంటే, ఇది నీ దీనివల్ల నీకేమర్థమైంది నారదా? మానవుల యొక్క పుర్రెలో ఏ భావాలైతే ఉంటాయో ఆ భావాలను తీర్చుకోవటానికి ఎంతైనా సరిపోదు, ఎంత ఇచ్చినా సరిపోదు. తృప్తి అనేది లేకపోతే అందరూ భిక్షగాళ్ళైపోవాల్సిందే అని సమాధానం చెప్తారు.